ఈ రోజు నుండే మాఘమాసం ప్రారంభం పాటించాల్సిన నియమాలు మాఘమాసం పూజా విధానం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం మాఘమాసం ఎంతో విశిష్టమైనది చాలామంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు మాఘము అంటే పాపాలను నశింపచేసేదని అర్థం పాపాలను నశింపచేసేటువంటి శక్తి ఉన్న మాఘమాసమునకు అంతులేని ప్రత్యేకత ఉందని గ్రంథాలు చెబుతున్నాయి అయితే ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు పూజలు చేస్తే ఏ నియమాలను పాటిస్తే భగవంతుని అనుగ్రహం సులభంగా పొందుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది జనవరి ముప్పై నుంచి మాఘమాసం ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదితో మాఘమాసం ముగుస్తుంది ఈ సందర్భంగా మాఘమాస ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో ఏ ఏ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రములు చెబుతున్నాయి మాఘమాసంలో చేసే స్నానాలు వల్ల పాపాలను కడిగేమని ఆ దేవుడిని స్మరించుకోవటం కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత అంత ప్రాధాన్యత ఉంటుంది ఈ మాఘమాసంలో నదులలో కానీ చెరువులలో కానీ బావుల వద్ద కానీ స్నానం చేస్తే మంచిది నదులలో స్నానం చేయటం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగానది గోదావరి కావేరి వంటి పుణ్యనదుల పేర్లు తలుచుకుంటూ స్నానమాచరిస్తే మంచిది మాఘమాసంలో ప్రతిరోజు ఉదయాన్నే నువ్వుల నుండితో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది మరీ ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే శివుని అనుగ్రహం కలుగుతుంది ఈ మాఘమాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది ముఖ్యంగా మాఘమాసంలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎర్ర రంగు పువ్వులను పూజిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు ముఖ్యంగా ఎర్ర మందార పూలతో పూజ చేస్తే ఇంకా మంచిది మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు సూచిస్తున్నాయి శివకేశవులకు కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో మాఘమాసం అంటే కూడా అంతే ఇష్టమట కాబట్టి ఈ మాఘమాసంలో శివకేశవుల పూజకు విశిష్ట స్థానం ఉంది ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి ఈ నెలలో మీకు కుదిరినప్పుడు శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలామంది ఈ మాఘమాసంలో శివునికి ప్రీతికరమైన వెలగ పండును నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాలను అనుగ్రహిస్తాడు ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా సకల సంపదలు పొందవచ్చు ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి అగరవత్తులు వెలిగించి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసి తులసిమాతకు నమస్కారం చేస్తే ఐదో కలుగుతుంది ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది ఏదైనా మీ చిరకాల కోరిక వెంటనే తీరాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్షను నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మీ కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి అలాగే ఈ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం చేకూరుతుంది మాఘమాసంలో వచ్చే శనివారాల్లో ఇంట్లో పిండి దీపం వెలిగించి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి ఈ మాఘమాసంలోనే వసంత పంచమి రోజున తల్లి సరస్వతీదేవి జన్మించింది అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడని అంటారు ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్యభగవానుడు అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది ఈ మాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ఒక మంత్రం ఖచ్చితంగా జపించాలి ఈ మంత్రం చేపిస్తూ స్నానం చేస్తే జీవితంలో మనం చేసిన పాపాలన్నీ నాశనమయ్యి దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి ఆ మంత్రం ఏమిటంటే నాశనాయ శ్రీ విష్ణు స్నానం మాఘే పాప ఈ మంత్రం చాలా శక్తివంతమైనది ఈ మంత్రం జపించలేని వారు ప్రయాగా ప్రయాగా అనుకుంటూ స్నానం చేసినా కూడా సకల పాపాలు తొలగి జన్మ జన్మల పుణ్యఫలం లభిస్తుంది ఈ మాఘమాసంలో ప్రతిరోజు సూర్య భగవానుడికి ఖచ్చితంగా ఆర్జ్యం సమర్పించాలి ప్రతిరోజు ఆర్జ్యం సమర్పించలేని వారు ఆదివారం రోజు ఒక్కరోజైనా సూర్యునికి ఆర్జ్యం సమర్పిస్తే మంచిది అలాగే ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు వివరిస్తున్నాయి ముఖ్యంగా ఈ మాఘమాసంలో నువ్వులు దానం చేస్తే చాలా మంచిది ఎవరైతే ఈ మాఘమాసంలో నువ్వులను దానం చేస్తారో వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యములు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారు ఒక చిన్న రాగి చెంబు నిండా నువ్వులను బ్రాహ్మణులకు దానమిస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి ఈ మాఘమాసంలో ముల్లంగి దుంపలు అస్సలు తినకూడదు ఈ మాసంలో నువ్వులలో పంచదారను కలిపి తింటే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు అలాగే ఈ మాఘమాసంలో వెండి వస్తువులు ఇత్తడి వస్తువులు అస్సలు కొనకూడదు పూర్వం ఒక గంధర్వుడు కూడా ఉండేవాడు అతను చేసిన పూర్వజన్మ కర్మ వల్ల తన ముఖం వికారంగా ఉండేది ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరికి వచ్చి తన బాధను అంతా చెప్పుకున్నాడు గంధర్వుని వేదన గమనించిన మహర్షి మాఘమాసంలో గంగానదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు అనారోగ్య సమస్యలు అన్ని నశిస్తాయని చెప్పాడు వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి గంగా స్నానం చేశాడు మహర్షి చెప్పినట్టుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి తన ముఖం అందంగా తయారైంది మాఘమాసంలో ముఖ్యంగా శివుడిని విష్ణువుని పూజిస్తే చాలా మంచిది ప్రతిరోజు నియమ నిష్టలతో పూజలు స్నానాలు ఆచరించిన వారికి కోరిన కోరికలను తప్పక నెరవేరుతాయని పద్మ పురాణంలో ఉత్తరాఖండలో పేర్కొనబడినది చూశారు కదండి మాఘమాసం యొక్క ప్రత్యేకత ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకి మీ ఫ్రెండ్స్కి మీ సహోదరులకు షేర్ చేయండి ధన్యవాదములు